హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ గణేష్ నవరాత్రులు అయితే స్టార్ట్ అయ్యాయి కదండి. ఈ వినాయకుడిని చూడండి, మండపాన్ని చూడండి, ఎంత బాగా డెకరేషన్ చేశారో. మండపంలో వినాయకుడిని చూద్దారండి ఒకసారి. చాలా బాగుంది కదండి. బొజ్జ గణపయ్య చాలా బాగున్నాడు. ఈ విధంగా గణపతి మహోత్సవంలో బాగా జరుగుతున్నాయండి. గణపతి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నానండి. ఇక్కడ సింహాసనం మీద బొజ్జ గణపయ్య ఉన్నాడు చూడండి, బాగున్నాడు కదండి. ఈ విధంగా గుంటూరులో గణపతి నవరాత్రులు జరుగుతున్నాయి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ టు my channel అండి. బాయ్ అండి.